ఆ బ్యాంకు సిబ్బంది చేస్తున్న పనికి రైతులందరూ లబోదిబోమంటున్నారు. బ్యాంకులో రైతులు దాచుకున్న డబ్బుల నుంచి లక్షల రూపాయలు తన స్వంత అవసరాలకు వాడుకుంటున్నారు. ఆ బ్యాంకుపై అటు ప్రజల్లో ఇటు రైతుల్లో ఉన్న నమ్మకాన్ని పోగొడుతున్నారు. మరి తాము పనిచేస్తున్న బ్యాంకులోని చేతివాటం ప్రదర్శిస్తున్న ఆ సిబ్బంది బాగోతం గురించి తెలుసుకోవాలంటే let's watch the story. బ్యాంకుల్లో దాచుకున్న ప్రజల డబ్బును ఆ అధికారులు తమ సొంత అవసరాలు వాడుకుంటున్నారు. ఈ మాట వినగానే మనకు ఇటీవలే వచ్చిన లక్కీ భాస్కర్ సినిమా గుర్తుకు వస్తుంది. అచ్చం భాస్కర్ చేసినట్లు ఇక్కడ కూడా ఇద్దరు బ్యాంక్ సిబ్బంది తమ అవసరాలకు బ్యాంక్ ఖాతాలో కస్టమర్లు దాచుకున్న డబ్బును దర్జాగా వాడేసుకున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని కేడీసీసీ సొసైటీ బ్యాంకులో తాజాగా మరో కుంభకోణం వెలుగులోకి వచ్చింది. సుమారు 40 లక్షల రూపాయల మేర అవకతవకలు జరిగినట్లు కూడా తెలుస్తుంది. కొత్తపల్లి మండలం నాగంపల్లి సొసైటీ బ్యాంకులో సీఈఓగా విధులు నిర్వహిస్తున్న కోటేశ్వరయ్య రైతుల ఖాతాలో నుంచి 40 లక్షల రూపాయలను దారి మళ్లించి తన సొంత అవసరాలకు వాడుకున్నట్లు అధికారులు గుర్తించారు. గత కొన్ని నెలలుగా సీఈఓ కోటేశ్వరయ్య విధులకు రాకపోవడంతో అనుమానం వచ్చిన బ్యాంక్ అధికారులు విచారణ జరిపారు. దాంతో కుంభకోణం వెలుగులోకి రావడంతో సీఈఓ కోటేశ్వరయ్యను సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు.
కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి నాగంపల్లి సొసైటీలో పనిచేస్తున్న సీఓగా పనిచేస్తున్న కోటేశ్వరయ్య గత కొంతకాలంగా డ్యూటీలకు సరిగ్గా రాకపోవడంతో అనుమానం వచ్చి అతని మీద ఏదైనా ఫ్రాడ్ చేసినాడనే డౌట్తో ఎంక్వైరీ చేస్తున్నాము. అతన్ని ప్రస్తుతం విధుల నుండి సస్పెండ్ చేసినాము. విధులకు సరిగ్గా హాజరు కావడం లేదనే ఉద్దేశం మీద విధుల నుండి సస్పెండ్ చేసినాము. ఇంకా విచారణ జరుగుతుంది. విచారణ తర్వాత మీకు వివరాలు తెలియజేస్తాం. Mohammed Rasool, KDCC bank Atmakur branch manager.
ఇదే తరహాలో గత డిసెంబర్లో Atmakur KDCC branch cashier Altaf Hussain, assistant manager Rangaiah strong room నుంచి 90 లక్షలు దోపిడీకి పాల్పడడంతో ఆ ఇద్దరిని బ్యాంక్ అధికారులు విధుల నుంచి తొలగించారు. వరుసగా బ్యాంకు సిబ్బంది మోసాలకు పాల్పడుతూ తమ సొమ్ము కాజేస్తుంటే సీనియర్ అధికారులు ఏం చేస్తున్నారని ఖాతాదారులు ప్రశ్నిస్తున్నారు. టెక్నాలజీ ఇంత అడ్వాన్స్డ్ అయినప్పటికీ బ్యాంకులో ఇప్పటి వరకు సుమారు 1,30,00,000 రూపాయల వరకు నగదు కావడం పట్ల ఖాతాదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తెలియకుండానే ఇదంతా జరిగిందా అనే అనుమానాలు సైతం వ్యక్తం చేస్తున్నారు. విధుల నుంచి తొలగించిన వారి నుంచి డబ్బులు ఎప్పుడు రికవరీ చేస్తారని ఖాతాదారులు ప్రశ్నిస్తున్నారు. తమ అకౌంట్లో ఉండాల్సిన సొమ్మును బ్యాంకు సిబ్బంది కొల్లగొడుతుంటే పై అధికారులు చూస్తూ కూర్చున్నారని కూడా మండిపడుతున్నారు. మరి బ్యాంకు ఉన్నతాధికారులు సొంత సిబ్బంది చేతివాటాన్ని తూతూ మంత్రంగా చర్యలు తీసుకోకుండానే వదిలేస్తారా లేక కఠిన చర్యలు తీసుకుంటారా వేచి చూడాలి.